ముందు మీరు betting apps పైన, betting ప్రమోటర్ల పైన కేసు పెడుతున్నారు, కానీ ఆ బెట్టింగ్ యాప్ తయారు చేసినోడు ఎవడు, ఈ ప్రమోటర్ దగ్గరికి వచ్చి ఎవడైతే నువ్వు ఈ యాడ్ చేయమని చెప్పినోడు ఎవడు, వాళ్ళపైన కూడా కేసు పెట్టాలి కదా. పోనీ ఇప్పుడు మీరు పెట్టడం అందరిపైన పెడుతున్నారు, సావిత్రి పైన ఇంతవరకు కేసు పెట్టలేదు. ఆమె పేరేంటి? సావిత్రే కదా, తీన్మా సావిత్రి అక్క అంటారు. అదేది అక్కడ చూసాం ఇందాక, ఆమె పైన కేసు పెట్టలేదు ఇంతవరకు.
మరి ఇంకెందుకు లేటు, వెంటనే మీ డ్రీమ్ రన్ని తోని స్టార్ట్ చేయండి.
823 రमी में है कस्टमाइज्ड ऑफर्स हर रोज। चलो साथ खेल।
Yes, you. Stop scrolling mindlessly. Use your screen time to make big money.
Rana, ఏం పని రాణా నీకు? ప్రకాష్ రాజు,
No worrying, only play on.
Prakash Raju ప్రపంచంలో అంత మంచోడు లేడు, ప్రపంచంలో నేనే తప్పు, నేనే తోపు, నేనే తురుము అని చెప్తున్నాడు ప్రకాష్ రాజు. ఏడు చూస్తే వచ్చి ఆయన ప్రమోట్ చేసేది betting apps, betting లోన్స్ ఇట్లాంటివి. బుద్ధుండద్దా మీకైనా? ఎవడన్నా వచ్చి మిమ్మల్ని అడిగితే అరే ఏందిరా భయ్ ఇది, ఈ betting apps ఏంది, ఇవి ఎంతవరకు లేగలు, ఈ కథ ఏంది అని అడిగి మీరు ఆయన తిట్టి పంపించద్దా? సిగ్గు లేకుండా మీరు ప్రమోట్ చేస్తారా? ప్రభుత్వాలది కూడా తప్పు ఉంది ఈ betting apps విషయంలో. వీళ్ళు ఎంత తప్పు ఉందో ప్రభుత్వాలది కూడా అంతే తప్పు ఉంది. ఈ లోన్లు ఇచ్చే వాళ్ళని ఫస్ట్ లోపలేయాలి, వీళ్ళందరినీ లోపలేయాలి, అప్పుడు ఇట్లాంటివి రాకుండా ఉంటాయి. ఏంటంటే ఊరికే 10th class చదివాడికి, ఇంటర్ చదివాడికి 1000 2000 లోన్లు ఇచ్చుకుంటా పోతే 2000 లోన్ ఇస్తారు, 2 రోజులు కట్టకపోతే 2000 2000 ఫైన్ వేస్తారంట. కొన్ని యాప్స్ ఉన్నాయి. వీళ్ళందరిపైన కూడా చర్యలు తీసుకోవాలి కదా. ముదిరిన betting వ్యవహారంపై తారలపై కేసులు. రాణా, విజయ్ దేవరకొండ, ప్రకాష్ రాజ్, మంచులక్ష్మి సహా 25 మంది సినీ టీవీ ప్రముఖులపై ఎఫ్ఐఆర్. betting, జూదం, క్యాసినో యాప్స్ను ప్రమోట్ చేస్తున్నారంటూ మియాపూర్ వాసి ఫిర్యాదు. విష్ణుప్రియ, రీతు చౌదరిని ప్రశ్నించిన పంజాగుట్ట పోలీసులు. 41 సిఆర్పిసి నోటీసులు జారీ, మళ్ళీ 25 రావాలని ఆదేశం. తెలియక చేశా, తప్పు తెలుసుకొని ఆపేశా ప్రకాష్ రాజు. ఏమయ్యా ప్రకాష్ రాజు, నువ్వు ప్రతి విషయం గురించి మాట్లాడతావు, నాకు అన్నీ తెలుసు, నేను తోపుని తురుముని అంటావు ప్రకాష్ రాజు, నీకు తెలవదా? చట్టం ముందు తెలిసి చేసినా తెలియజేసిన తప్పు తప్పే, నీకు తెలవదా నీకు? ఇప్పుడు తెలియజేశా అంటాడంట. నైపుణ్య ఆధారిత ఆటలకే విజయ్ దేవరకొండ ప్రచారం చేసిన ఆయన బృందం స్పష్టీకరణ. రమ్మీ అంట నైపుణ్యం అని ఆట అంట రమ్మీ. చట్టబద్ధమైన యాప్లకే ప్రమోషన్ చేశాను రానా టీం చెప్తుంది. betting apps ప్రమోట్ చేస్తే చర్యలు. మెట్రో రైళ్లలో betting సరోగేట్ యాడ్స్పై సోషల్ మీడియా ధ్వజం, వాటిని తొలగిస్తామన్న మెట్రో రైలు. మరి వీటిని కూడా తొలగించాలి కదా. ఆన్లైన్ betting, గ్యాంబ్లింగ్, క్యాసినో యాప్ల ప్రచారానికి సంబంధించి సినీ నటులు విజయ్ దేవరకొండ, రానా దగ్గుబాటి, మంచులక్ష్మి, నిధి అగర్వాల్, ప్రణీత, అనన్య నాగల సహా 25 మంది సినీ టీవీ ప్రముఖులపై మియాపూర్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. మియాపూర్కు చెందిన ఫణీంద్ర శర్మ అనే వ్యక్తి ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు వీరిపై భారతీయ న్యాయస్థానంలోని section 318/4, 112 read with 49 Telangana state గేమింగ్ యాక్ట్లోని 3, 3A, 4 సెక్షన్లు, IT చట్టంలోని 66D సెక్షన్ల కింద ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారు. సినీ ప్రముఖులు పెద్ద మొత్తంలో డబ్బులు తీసుకొని ఈ యాప్లను ప్రమోట్ చేస్తున్నారని, వారిని అభిమానించే యువత వారి మాటలు నమ్మి ఈ యాప్స్లో పెట్టుబడులు పెట్టి నష్టపోయారని చెప్తున్నారు. తెలియ చేశామంటున్నారంట కొంతమంది. ఏం చేయాలండి వాళ్ళని? ఇక betting యాప్ల వల్ల అనేక మంది పలు విధాలుగా నష్టపోయారని, ఆర్థిక ఇబ్బందుల పాలై ఆత్మహత్య కూడా చేశారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. తాను కూడా betting యాప్ల గురించి యువత మాట్లాడుకునే సమయంలో విని ఆకర్షితుడినై బెట్టింగ్లో పెట్టుబడులు పెట్టడానికి ప్రయత్నించి బంధువులు సత్యశబ్దంతో ఆగిపోయానని చెప్తున్నారంట. చట్టవిరుద్ధమైన betting, జూదం, క్యాసినో యాప్స్ను, వెబ్సైట్లను ప్రమోట్ చేస్తున్న 25 మంది సినీ నటుల పేర్లను ఆయన ప్రస్తావించారు. సినీ ప్రముఖులతో పాటు వైసీపీ అధికార ప్రతినిధి శ్యామల, బుల్లితెర ప్రముఖులు శ్రీముఖి, విష్ణుప్రియ, శోభా శెట్టి, టేస్టీ తేజ, రీతు చౌదరి, వర్షిణి సౌందరరాజన్, సిరి హనుమంతు, వాసంతి కృష్ణన్, అమృతా చౌదరి, నయని పావని, నేహా పండు, ఇమ్రాన్, యూట్యూబర్లు హర్షసాయి, భయ్యా సన్నీ యాదవ్, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు సుప్రీత పేర్లను ఇందులో యాడ్ చేశారు. ఈ హర్షసాయి అంటాడు, ఏమయ్యా నువ్వు betting apps ప్రమోట్ చేయడం తప్పు కదా, ఎందుకు ప్రమోట్ చేసావయ్యా అంటే ఆయన అంటాడు, హర్షసాయి నేను చేయకపోతే ఇంకోటి చేస్తాడు కదా, అందుకే నేను చేశా అన్నాడంట. ఎవడన్నా వచ్చి నిన్న బాబు హర్షసాయి, ఎవడన్నా వచ్చి నిన్ను మర్డర్ చేయమంటే నేను చేయకపోతే ఇంకోటి చేస్తాడు కానీ నువ్వు మర్డర్ చేస్తావా? ఏమయ్యా హర్షసాయి చెప్పు, దీనికి సమాధానం చెప్పు. మళ్ళీ ఏదో ప్రపంచాన్ని ఉద్ధరిస్తున్నా అని చెప్పి నువ్వు ఒక టీము, సొల్లు, బిల్డప్, తొక్క తోలు నీకు. ఇక ఈ వ్యవహారంపై విజయ్ దేవరకొండ టీం ఒక ప్రకటన విడుదల చేసింది. ఆయన అన్లైసెన్స్ ఆన్లైన్ స్కిల్ బేస్డ్ గేమ్స్కి మాత్రమే ప్రచారం చేశారు. వాటికి అనుమతి ఉన్న ప్రాంతాల్లో మాత్రమే ఆయన ప్రచారకర్తగా పరిమితమయ్యారని స్పష్టం చేసింది. ఆయన ఏ యాడ్ చేసినా, ఏ కంపెనీ ప్రచారకర్తగా ఉన్నా ఆ కంపెనీని లీగల్గా నిర్వహిస్తున్నారా లేదా అనేది ఆయన టీం క్షుణ్ణంగా పరిశీలిస్తుంది. ఆ కంపెనీ లేదా ప్రొడక్ట్ చట్ట ప్రకారం అనుమతి ఉందని అని వెల్లడైన తర్వాతే విజయ్ ఆ యాడ్కు ప్రచారకర్తగా ఉంటారు. అలాంటి అనుమతి ఉన్న A23 అనే సంస్థకు బ్రాండ్ అంబాసిడర్గా ఆయన పనిచేశారు. రమ్మీ అనేది స్కిల్ బేస్డ్ గేమ్ అని గతంలో పలుమార్లు గౌరవనీయ సుప్రీంకోర్టు తెలిపింది. A23 అనే కంపెనీతో విజయ్ దేవరకొండ ఒప్పందం గతేడాది పూర్తయింది. ఇప్పుడు ఆ సంస్థతో ఆయనకి ఎలాంటి సంబంధాలు లేదు. అక్రమంగా పనిచేస్తున్న ఏ సంస్థకు అయినా ప్రచారకర్తగా వ్యవహరించలేదని విజయ్ దేవరకొండ టీం స్పష్టం చేసింది. ఇదే కోవలో రానా టీం కూడా ప్రకటన విడుదల చేసింది. నైపుణ్య ఆధారిత గేములకు బ్రాండ్ అంబాసిడర్గా వ్యవహరించడాన్ని రానా ఒక కంపెనీతో ఒప్పందం చేసుకున్నాడంట. మళ్ళీ దీన్ని కవర్ చేసుకుంటున్నారు వీళ్ళు, సిగ్గు ఎగ్గు లేకుండా వీళ్ళు. బెట్టింగ్ యాప్ ప్రమోషన్పై నమోదైన కేసు విచారణలో భాగంగా యాంకర్ విష్ణుప్రియ, రీతు చౌదరిని పంజాగుట్ట పోలీసులు గురువారం ప్రశ్నించారు. కఠిన చర్యలు తీసుకుంటామని చెప్తున్నారు వీళ్ళపైన. కానీ చర్యలు ఏం తీసుకుంటారు? ఆల్రెడీ ఇప్పటికే చాలామంది చనిపోయారు.
వీళ్ళపైన కూడా కేసులు పెడతారంటండి. మరి చూడాలి. దగ్గుబాటి రానా, విజయ్ దేవరకొండ, మంచు లక్ష్మి, ప్రకాష్ రాజ్, ప్రణీత, నిధి అగర్వాల్, శ్రీముఖి, వర్షిణి సౌందరరాజన్, అనన్య నాగల్ల, సిరి హనుమంతు, వాసంతి కృష్ణ వీళ్ళందరిపైన కూడా కేసులు పెట్టాలండి. పెట్టాలి, వీళ్ళందరిపైన కేసులు పెట్టాలి. నాన్ బెయిలబుల్ కట్టాలి, అవసరం అయితే పీడీ యాక్ట్ కూడా పెట్టాలి వీళ్ళపైన. ఏమన్నా సిగ్గు ఎగ్గుందా వీళ్ళపైన? సావిత్రి అక్కని మర్చిపోయారు ఏంది ఇందులో? సావిత్రి అక్కని ఎందుకు మర్చిపోయారు? సావిత్రక్కకి ఏంటి ప్రత్యేక ఎగ్జామ్షన్ ఏంటి సావిత్రక్కకి? ఏంటి ఒక్కసారి ప్రమోషన్ చేస్తే రోజు సంపాదన ఏంటండి ఇది? యువతను ఆకట్టుకునేందుకు ఢిల్లీ, కోల్కతా, బెంగళూరుకు చెందిన betting apps నిర్వాహకులు, యూట్యూబర్లు టాలీవుడ్, బాలీవుడ్ నటులతో ప్రమోషన్ చేయిస్తున్నారు. దీనికోసం వారికి లక్షల్లో కోట్లలో చెల్లిస్తున్నారంటండి. ఒక వీడియోకి ఇంత అని కూడా ఇస్తున్నారు. వారు ప్రమోట్ చేసిన వీడియోలు పలు సోషల్ మీడియా యాప్స్లో సర్క్యులేట్ చేస్తున్నారు. సెలబ్రిటీలు లక్షల నుంచి కోట్ల వరకు ఫాలోవర్స్ ఉండడంతో betting apps వేగంగా జనాల్లోకి వెళ్ళిపోతున్నాయి. సెలబ్రిటీలు betting apps గురించి రెఫరెన్స్ చేస్తూ తాము ఇచ్చే రిఫరల్ కోడ్ వినియోగించి రిజిస్ట్రేషన్ చేయించుకొని జాయిన్ అయితే బోనస్ వస్తుందని ఆశ పెడుతున్నారు. డిపాజిట్లపై ఇన్సెంటివ్, లాస్ పేమెంట్లపై బోనస్ అంటూ చైన్ సిస్టంలో రిజిస్ట్రేషన్ అయ్యే విధంగా చేస్తున్నారు. ఇలా వచ్చిన డిపాజిట్లపై కమిషన్లు కూడా సెలబ్రిటీ ఖాతాలోకి చేరుతున్నాయంటండి. ఈ లెక్కన ఒక్కసారి చేసిన ప్రమోషన్కు ప్రతిరోజు లక్షల ఆదాయం సమకూరుతుంది. దీంతో వీడియోలు, పాప ప్రకటనల ద్వారా జూదం, betting, క్యాసినోలు ప్రోత్సహించేందుకు యూట్యూబర్లు, సెలబ్రిటీలు ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు.